నా మీద వచ్చిన అభియోగాలు కొన్ని ఛానల్లో, కొన్ని పత్రికల్లో రమణారెడ్డి భూ కబ్జా చేసినాడని, వేల కోట్లు సంపాదించినాడని, రాజకీయంగా అడ్డు పెట్టుకొని దందాలు చేస్తున్నాడని కొన్ని ఛానల్లో రావడం జరిగింది. దాని కారణంగా మిమ్మల్ని అందరినీ పిలిపించి ఈ వివరణ ఇస్తున్నా. ఈరోజు డాక్యుమెంట్ సహా మీకు ప్రూఫ్తో ఇస్తున్నా. నేను ఎక్కడ రాజకీయాల్లో దందాలు చేయలేదు, భూదందాలు చేయలేదు, ఎస్సీల భూములు లాక్కోలేదు, కొండలు వాగులు లాక్కోలేదు, గుంతలు చెక్ డ్యాములు లాక్కోలేదు. నేను జెన్యున్గానే బతికినా. నేను గత సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల రాజకీయ అనుభవంలో గోవిందరెడ్డి అన్న నాయకత్వంలో ఆయన శిష్యునిగా నేను కొనసాగుతూ కంటిన్యూగా ఇప్పుడు 20 సంవత్సరాల రాజకీయాల్లో ఆయనతో పాటు ఉంటున్నా. ఏ రోజు కూడా ఏ భూమి జోలికి పోలేదు, ఏ ఆఫీసర్ జోలికి పోలేదు, ఏ లంచము జోలికి పోలేదు. జనాలకు నేను పనిచేస్తూ, సార్కు వెనక ఉంటూ, ప్రతి విషయంలో మీ అందరికీ అందుబాటులో ఉంటూ, బద్వేల్ రాజకీయాలలో చాలా కీలకంగా ఏడు సార్లు గెలిపించే దాంట్లో మేము కూడా సారు చెప్పిన విధానం పాటించి అన్ని విషయాల్లో ముందుంటున్నాం. రాజకీయంగా నేను ఎదుగుతున్నానని, బిజినెస్గా నేను ఎదుగుతున్నానని చెప్పి ఒక కుయుక్తులు పడే నక్కలు వెనక ఉండి నడిపించి ఫేక్ డాక్యుమెంట్లు తీసుకొని ఈ డాక్యుమెంట్లు రమణారెడ్డి కబ్జా చేసినాడని చెప్పి నా మీద అభియోగం చేసినారు. ఈరోజు మీ ముందే నేను చెప్తున్నా, ఇదే డాక్యుమెంట్ ఫేక్ గినైతే మీరు ఏం చెప్తే దానికి నేను శిక్ష అర్హంగా ఉంటా. ఏదైతే నిజమైతే ఆ ఫేక్ డాక్యుమెంట్లు వాళ్ళే చెప్పాలి, ఇది కరెక్టా కాదా అని చెప్పి. వాళ్ళ ఒక భక్తితో ఒక చైర్మన్గా ఒక టెంపుల్ ల్యాండ్ లాక్కున్నామని చెప్పి ఈరోజు చెప్తున్నారు. ఒక చైర్మన్గా చేసేటప్పుడు ఆ ల్యాండ్ టైటిల్ ఎలా ఉంటుంది, ఎవరికి ఇస్తున్నారు, ఎక్కడ ఉందనేది అడగకుండా ఒక ఫేక్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు టీవీలకు ఎక్కి నా మీద బదనాం చేస్తున్నారు. నిజంగా ఆ డాక్యుమెంట్ గురించి నేను చెప్తా. పోరుమామిళ్ళ రంగసముద్రం పంచాయతీలో సర్వే నెంబరు 930లో 2లో పూర్తి విస్తీర్ణం 7 ఎకరాల 7 సెంట్లు. ఇందులో ఈ డాక్యుమెంట్లో వాళ్ళకు ఉండే ఆచార్లకు 2.5 ఎకరా. ఈ 2.5 ఎకరా 30 సంవత్సరాల నుంచి ఈ డాక్యుమెంటు ఈసీ తీసుకొచ్చినాం. అంతకుముందు 20 సంవత్సరాలు వెనక్కి పోతే ఈసీ ఉంది వాళ్ళ పేరుతో. వాళ్ళకుండే ఆచార్లకు 2.5 ఎకరా. ఈ 2.5 ఎకరాలు వీళ్ళ దగ్గర నుంచి నేను 90 సెంట్లు కొనడం జరిగింది.
నేను డైరెక్ట్గా ఆచార్య దగ్గర కొనలేదు. ఇల్లా రామకృష్ణారెడ్డి టీచర్, అజముద్దీన్ టింగిరి వాళ్ళ ఇద్దరి దగ్గర 90 సెంట్లు ల్యాండ్ కొన్నాం. ఈ కొన్న తర్వాత వాళ్ళు రిజిస్టర్ చేయించుకోలేదు, ఆచార్యుల దగ్గరే రిజిస్టర్ ఉన్నది. అప్పుడు డైరెక్ట్గా మేము ఎవరికైతే అమ్మినామో డైరెక్ట్గా ఆచార్యుల నుంచి ఒక ముగ్గురు వ్యక్తులకు 90 సెంట్లు రిజిస్టర్ చేయించినాం. చేపించిన తర్వాత ఆచార్యులకు ఉండే డాక్యుమెంట్లో 2.5 ఎకరాలు వాళ్ళ అన్నకు ఎకరా 25 సెంట్లు వస్తుంది, ఇతనికి ఎకరా 25 సెంట్లు వస్తుంది. ఈ ఎకరా 25 సెంట్లకు గాను మాకంటే ముందు 75 సెంట్లు అమ్మినాడు, మళ్ళీ మాకు 90 సెంట్లు అమ్మిండు, మళ్ళీ నిన్న వచ్చేసి 35 సెంట్లు అమ్మినాడు. టోటల్ ఈ గంగాచార్య అనే అతను 2 ఎకరాలు అమ్మిండు. అంటే ఇతనికి ఉండేది ఎకరా 25 సెంట్లు. ఇది నేను చెప్పడం లే, ఇది డాక్యుమెంట్ చెప్తా ఉంది. నేను ఏదైతే కొన్నానో అందులో నేనైతే ఏదైతే అమ్మినో చట్ట ప్రకారంగా రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళ అనుభవంలో వాళ్ళు ఉన్నారు. ఏదైతే ఫేక్ డాక్యుమెంట్ చేసుకున్నారో వాళ్ళు ఎక్కడో అద్దులు తెలియదు, వాళ్ళు ఈ ఏరియాకే రాలేదు. ఈ పేపర్లు పెట్టుకొని బయట ప్రచారం చేస్తూ తిరుగుతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో వాళ్ళు ఎంఆర్ఓకు అప్పీల్ చేసుకున్నారు. ఎంఆర్ఓకి అప్పీల్ చేస్తే ఎంఆర్ఓ మీకు ల్యాండ్ లేదు, ఎక్సెస్ రిజిస్టర్ అమ్మినారు, మీకు ఆల్రెడీ ఉన్న కాడికి మీరు కంప్లీట్ అయింది, అమ్మొద్దు అని చెప్పినారు. చెప్పినా ఎంఆర్ఓ మాట విన్నారో ఇల్లేదో తెలియదు, మాకు వచ్చిన సమాచారం. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళారు. ఈ ఫేక్ డాక్యుమెంట్ తీసుకొని కోర్టుకు వెళ్ళి కోర్టులో వేశారు. మమ్మల్ని రమణారెడ్డి అక్కడికి రానిటం లేదు, ఈ డాక్యుమెంట్లో మాకు భూమి చూపిండి అని చెప్పి ఇది టెంపుల్కు ల్యాండ్ ఇస్తున్నాము అని చెప్పి వాళ్ళు వెళ్ళారు. కోర్టు వారు ఎంఆర్ఓకు పంపించినారు. ఇది కోర్టు పరిధిలో ఉంది. కోర్టు ఏ నిర్ణయం తీసుకున్నా మేము దానికి చట్ట ప్రకారంగా మేము ఉంటాం. ఇది ఫస్ట్ ఇతనికి ఉండే డాక్యుమెంట్. ఇది ఈ మదర్ డాక్యుమెంట్ 2.5 ఎకరా ఇతనికి మదర్ డాక్యుమెంట్. ఇందులో ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఎకరా 25 సెంట్లు వాళ్ళ అన్న అమ్మిండు. వాళ్ళ అన్న కూడా ఈ పోర్మాయిల్లో ఉన్నాడు, బతికే ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తారు. ఈ ఎకరా 25 సంబంధించిన దానికి ఇతనికి ఆన్లైన్లో ఉంది. ఆన్లైన్లో ఎకరా 25 సెంట్లు ఎక్కించుకున్నాడు. ఈ లింక్ వేసి ఎకరా 25 సెంట్లే అతను అమ్మాలి. అయితే అతను చేసింది ఏంది, మాకు అమ్మిన తర్వాత మమ్మల్ని డబ్బులు అదనంగా అడిగి నువ్వేమైనా డబ్బులు ఇవ్వకపోతే నేను వేరే వాళ్ళకి చేస్తానని డిమాండ్ చేసిండు. నాకు ఏదైతే ల్యాండ్ ఉందో దాని వరకే నేను చేపించుకుంటా, మిగతాది నీ ఆన్లైన్లో ఉంటే తీపించుకోమని చెప్పినాం. అతన్ని వినకుండా డిమాండ్ చేసి వేరే వాళ్ళకు డాక్యుమెంట్ చేసినాడు. ఈ ఎకరా 25 సెంట్లకు గాను 2 ఎకరాలు చేసినాడు. ఈ 2 ఎకరాలకు సంబంధించిన మీకు పేపర్ చూపిస్తున్నాను. 30 సెంట్లు ఒక డాక్యుమెంట్, 30 సెంట్లు ఒక డాక్యుమెంట్, 30 సెంట్లు. ఈ 3 డాక్యుమెంట్లు నా ద్వారా ఉన్నది. ఈ 90 సెంట్లు మా అనుభవంలో ఉంది. ఆ తర్వాత మాకంటే ముందు 75 సెంట్లు అమ్మినాడు.
వాళ్ళ అన్న అమ్మింది ఎకరా 25 సెంట్లు డాక్యుమెంట్ ఇది. ఈయనకంటే ముందు అమ్మింది ఎకరా 25 సెంట్లు డాక్యుమెంట్. ఇతనే వాళ్ళ అమ్మ ఇద్దరు కలిపి ముందు 75 సెంట్లు అమ్మిన డాక్యుమెంట్, 75 ఒక 90 ఈ డాక్యుమెంట్. ఆ తర్వాత కొద్ది రోజులు పోయిన తర్వాత మాకు 2021లో మాకు డాక్యుమెంట్ అమ్మింది. ఆ తర్వాత గంగాచారి మమ్మల్ని డబ్బులు ఇవ్వలేదనే ఉద్దేశంతో అతను అమ్మిన డాక్యుమెంట్లు చూపిస్తాయి కూడా. ఒక డాక్యుమెంట్ 35 సెంట్లు, ఒక డాక్యుమెంట్ సారీ 25 సెంట్లు, ఒక డాక్యుమెంట్ 10 సెంట్లు. ఈ డాక్యుమెంట్ ఎవరు చేశారు? అదే గంగాచార్య అతను, బైరిశెట్టి శ్రీనివాసులు, రాఘవేంద్ర అని, ఈ రమణారెడ్డి అని, వాళ్ళు ముగ్గురు కలిసి టెంపుల్ పేరు అని చెప్పి వాళ్ళు ఓన్గా చేసుకున్నారు, వాళ్ళ పర్సనల్ పేరు. అతను దానైక్రమం ఇచ్చినాడు టెంపుల్ అని చెప్పారు. ఎక్కడ ఈ డాక్యుమెంట్లో దానైక్రమం అనేది లేదు. మా సొంత ఖర్చులో ఇచ్చినాము, నీకు డబ్బు ఇచ్చినాము, మార్కెట్ యార్డ్ డబ్బు కట్టి తీసుకున్నామని చూపించాడు. చూడండి ఎంత ఉంది ఇక్కడ, 19 లక్షలు అతనికి డబ్బు ఇచ్చి మేము చేసుకున్నట్టుంది ఒక డాక్యుమెంట్. ఒక డాక్యుమెంట్ 7 లక్షల చిల్లర ఇచ్చినట్టుంది. ఇది రాబోయే రోజుల్లో ఎవరికి లేదు, వాళ్ళ పిల్లలకు అమ్ముకునేదానికి దీంట్లో రాశారు. ఏదైతే ఎక్సెస్ డాక్యుమెంట్ ఈ రెండు చేశారో ఈ రెండు డాక్యుమెంట్లకు మా పిల్లలకు మా వంశానికి అని చెప్పి వాళ్ళు రాసుకున్నారు. ఎప్పుడైతే ఈ రెండు డాక్యుమెంట్లు చెల్లదని చెప్పినాక ఇది ఇప్పుడు టెంపుల్ పేరు చెప్పి మేము టెంపుల్ చైర్మన్, మాకు టెంపుల్ ఆక్రమణ చేసినాడు రమణారెడ్డి అని చెప్పి మీడియాకి ఎక్కి ఈ రకంగా చేస్తా ఉన్నారు ఈ డాక్యుమెంట్. ఇందులో మీకు భయం ఎందుకు? మీరు డాక్యుమెంట్ ఎకరా 25 సెంట్లు మీరు వేసినారు. ఈ రోజు ఏం చెప్తానంటే మా దగ్గర ఇంకొక డాక్యుమెంట్ ఉందంటున్నారు. మీ దగ్గర ఇంకొక డాక్యుమెంట్ ఉంటే ఈ ఎకరా 25 సెంట్లు పైకి ఈ లింక్ డాక్యుమెంట్ వేసి ఎందుకు ఈ ఖాతా నెంబర్ వేసి మీకు రిజిస్టర్ చేసిండ్రు? ఆ రమణారెడ్డికి అమ్మంగా ఫోన్ మా దగ్గర ఒక ఎకరా డాక్యుమెంట్ ఉందని ఒక ప్రచారం చేస్తుంది. నిన్నటి చేసి నింటే ఆ ఎకరా గురించి మీరు దీంట్లో డాక్యుమెంట్ వేయాలి కదా. ఇది లింక్ డాక్యుమెంట్ ఇదేసినారు. ఈ 2.5 ఎకరాల్లోనే ఎకరా 25 సెంట్లు ఆన్లైన్ ఖాతా నెంబరే వేసి చేసింది. భూమి ఉండేది 2.5 ఎకరే. ఆల్రెడీ ముందుగానే నువ్వు ఎక్సెస్ అమ్మినావు, మళ్ళీ ఇట్లా అమ్ముతున్నావు. ఎక్సెస్ అమ్మితే భూమి ఎవరు బాధ్యులు? సబ్ రిజిస్ట్రార్ ఈసీ చెక్ చేయకుండా రిజిస్టర్ చేశాడు. ఈ రోజు మేమంతా బలి అవుతున్నాం. అంటే నేను రాజకీయంగా ఉన్నానని చెప్పి, నేను ఎదుగుతున్నానని చెప్పి రమణారెడ్డి మీద నిందలేసేదానికి ఇది. ఇది ఎవరైనా ఒక టెంపుల్ చైర్మన్ అనే అతను తెలివి కల్లోడై ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఇది ఒక లాయర్ దగ్గరికి వెళ్ళాలి, ఇది లీగల్గా చెల్లుతుందా లేదా అని చెప్పి చూపించుకొని లాయర్ దగ్గరికి వెళ్ళి ఒక నువ్వు నోటీస్ నాకు ఇచ్చి ఆ తర్వాత నువ్వు ఏదన్నా ఉంటే నేను మాట్లాడిండేవాడిని. నేను ఈ రోజు టెంపుల్ ఆక్రమణ నేను చేసేవానా? నేను ఈరోజు మీ అందరూ అడిగితే 25 సెంట్లు అయ్యప్ప స్వామి గుడికి ఇస్తానని చెప్పిన. ఈ రోజు వెంకటేశ్వర స్వామి గుడి కడుతున్నా 30 సెంట్లు. ఆ 30 సెంట్లు గుడి కూడా నా ఒక్కనికి కాదు, పూర్వాల టౌన్కి సంబంధించిందే. నేను టెంపుల్ భూమి ఆక్రమించుకోవడం ఏంది? నా హిస్టరీలో డీకేట్ అనేది లేదు, కబ్జాలు అనేది లేదు. ఏ ఒక్క ఆధారం ఉన్నా కూడా ఏ రోజు నేను సిద్ధంగా ఉంటా. నేను బిజినెస్ మ్యాన్. ఈ రోజు నన్ను బదనాం చేసేదానికి ఈ పని చేస్తున్నాను. అతను టెంపుల్ చైర్మన్, ఇంత తప్పుగా పట్టించి నువ్వు టెంపుల్ ఏ రకంగా డెవలప్ చేస్తావు? నిన్న ఛానల్ ఏం చెప్పారు? 25లో ఈ ల్యాండ్ 7 ఎకరాల 7 సెంట్లకు డీటెయిల్గా తహసీల్దార్ పంపించిండు రిపోర్టు. ఈ రిపోర్ట్ పంపించిండు. మీరు ఎక్సెస్ రిజిస్ట్రేషన్ చేసినారు, మీకు ల్యాండ్ లేదు, మీరు ఎంజాయ్మెంట్లో లేరు, ఆల్రెడీ ఉండే వాళ్ళే ఎంజాయ్మెంట్లో 4-5 సంవత్సరాల నుంచి ఉన్నారు, వాళ్ళు పంచాయతీలు పన్ను కట్టుకుంటున్నారు, వాళ్ళు చుట్టూ కాంపౌండ్ పెట్టుకున్నారు, లేఅవుట్ వేసినారు, మీరు మధ్యలో ఇప్పుడు చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఇచ్చాడు, ఎంఆర్ఓ ఇచ్చినాడు. మీకు ఎంఆర్ఓ మీద నమ్మకం లేకపోతే అప్పీల్ ఆర్టీఓకి వెళ్ళండి, ఆర్టీఓ మీకు నమ్మకం లేకపోతే కలెక్టర్కి వెళ్ళండి, కోర్టుకి వెళ్ళండి, మేము పే చేస్తాము. మీకు ఎవరైతే ఓనర్ అమ్మిండో గంగాచారి అనేవాడు, ఎందుకు మీకు అద్దె చూపించడం లేదు, పూర్వాలకు ఎందుకు రావడం లేదు? లేదు రమణారెడ్డి రాజకీయంగా భయపిస్తున్నాడని చెప్పి నా మీద ఒక ప్రచారం చేసిండు. నేనున్నాను, మీ చేతికే ఈ డాక్యుమెంట్ ఇచ్చిపోతా, అతన్ని చలానా కట్టుకోమనండి, అతని అద్దులు చూపించమనండి. నిజంగానే మీ అందరికీ నా మనస్ఫూర్తిగా ల్యాండ్ ఉందంటే నేను మీ ముందనే రాసిస్తా. వాళ్ళు పెట్టుకున్న డబ్బు ఖర్చు మొత్తం అంతా నేనే కడతా. దీనికి డాక్యుమెంట్ కింద వాళ్ళు గినా ఫేక్ అని తేలితే నాకు చేసిన అన్యాయానికి వాళ్ళు ఏమవుతారు? మీరు ఫ్యామిలీ ఫోటోలు పెట్టేది, సైకిల్ తొక్కున్నాడు మార్కెట్ యార్డ్ ఇయ్యద్దు అనేది, ఒక మహిళ ఇదా మీరు చేసేది? రాజకీయంగా ప్రెస్ చేసుకోమను, రాజకీయంగా ఎదగమను, ఎవరైనా కానీ చెప్తున్నా, ఛాలెంజ్ చెప్తున్నా, వెనకుండి నడిపించే మగవాడు ఎవడైనా కానీ ముందుండి నడిపియాలి, ఫేస్ చేసుకోవాలా. నాకు డీకేటీ భూములు లేవు, మిలిటరీ పట్టాలు లేవు, ఫేక్ డాక్యుమెంట్లు లేవు, వంకలు లేవు, వాగులు లేవు, తలకాయలు మార్చినవి లేవు, వందల ఎకరాలు నాకేం డీకేటీలు ఏం లేవు. జినైన్గా ఒరిజినల్ ల్యాండ్ 80 సంవత్సరాలు ఈసి ఉంటే నేను ల్యాండ్ కొంటున్నా. ఈ రోజు కూడా నా దగ్గర ఎవరైనా కొనుక్కుంటున్నారు, కమ్మారెడ్డి దగ్గరికి పోతే పక్కా డాక్యుమెంట్ ఉంటుంది, లోన్ వస్తుందని చెప్పి. ఈ ఎన్ని విమర్శలు వాళ్ళు పడలేక ఈ రకంగా తిరుగుతున్నారు.
నిత్యం పనిచేస్తాం, మేము ఏడు సార్లు గెలిపించుకోగలిగినాం. మేము కబ్జాలు, గోవిందరెడ్డి సార్ మంచోడు కాబట్టి మీరందరూ మాకెందుకు ఓట్లు వేస్తారు? ఎవడో లబ్ధి పొందాలని చెప్పి రోజు బ్లేమ్ చేసుకొని మమ్మల్ని బదనాం చేసేదానికి పనిచేస్తున్నారు. వెనకాల మా పార్టీలోనే ఒక క్రూయల్ మైండ్ ఉండే వాళ్ళే ఇది చేస్తున్నారు. అయినా పర్వాలేదు, చేసినా మేము చేస్తా. చట్టపరంగానే చట్టం ఏం చేయాలనో అదే చేస్తాం. ఏదైతే ఈ ఛానల్లో వేసిన వాళ్ళు మళ్ళీ రిపీట్ దీన్ని తప్పు జరిగిందని నిర్ధారించుకొని మళ్ళీ రివర్స్ చేస్తే పర్వాలేదు, లేదంటే నేను లీగల్ టీంతో అప్రోచ్ అయ్యి చట్టం ఏం చేయాలనో నేను దానికి వెళ్తా. వాళ్ళకు నేను వారం రోజులు టైం ఇస్తున్నా. ఈ వారం తర్వాత నాకు రిప్లై అయినా మళ్ళీ రాకపోతే నేను లీగల్గా వెళ్తా.